ఆహా. అదే రేపు రేపు సార్ వెళ్తారా మీరు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః.
అదే ఇటు వస్తారేమో చూపిద్దామని కళ్యాణ మండపం అని.
ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక.
అదే ఎన్నింటికి ఎన్నింటికి వెళ్తారు?
ఐదు వందల అరవై తొమ్మిదో నామం నిఖిలేశ్వరి.
ఎట్లా? ఆహా, ఎట్లా బస్ అంటే రేపు మనకు వెళ్తారా?
సమస్త విశ్వమునకు అధినాయకురాలు, అందరితో సఖ్యంగా ఉండి ఎక్కడికక్కడే తృప్తి పడుతూ భక్తులకు కావలసినదిగా అక్కర్లేని దానిని అదుపు చేస్తూ నిఖిల జగత్తును శాచి శాసించే నిఖిలేశ్వరి పరమేశ్వరి.
అంటే నన్ను తర్వాత చూపిద్దులే, మీరు సార్ వెళ్తారు, ముందు ఫోన్ చేశా కానీ. సరే. ఓకే ఓకే ఓకే.
మైత్ర్యాది వాసనాలాభ్య స్నేహము మొదలైన సంస్కార బీజముల ద్వారా పొందబడినది. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష ఇవి మైత్ర్యాది వాసన చతుష్టయం. వైష్ణవులలో వీటిని కళ్యాణ గుణాలు అంటారు. మైత్రి స్నేహం, సఖ్యాభావము కరుణ, దయాదాక్షిణ్యాలు మదిత, పుణ్యపురుషుల సాంగత్యము ఉపేక్ష, దుష్టులయందు ఉదాసీన వైఖరి. ఇవి నాలుగు అమ్మవారిని కొలిచేవారు ఆచరించవలసిన ధర్మాలు. మహాప్రళయ సాక్షిణి, ప్రళయమునందు సాక్షీభూతముగా ఉండునది. మహాప్రళయ స్థితిలో అందరూ అన్నీ లీనమైపోతున్న తాను మాత్రం అన్ని స్థాయిలలోనూ ప్రళయ స్థితిలో సాక్షీభూతురాలుగా ఉంటుంది. పరాశక్తి ప్రపంచంలోని ప్రతి పదార్థములో ఏదో ఒక శక్తి ఉంది. ఆ శక్తికి మూలం పరాశక్తి. మహాప్రళయకాలంలో శక్తి పరాశక్తి రూపంలో ఉంటుంది. పరమేశ్వరిలోని పరాశక్తి అన్ని పదార్థాలలో వేరువేరు రూపాలతో ప్రతిఫలిస్తూ ఉంటుంది. ఆమెను మించిన శక్తి లేదు. ఆ శక్తి అన్నది మన శరీరంలో లేకపోతే జీవుడు మృతుడవుతాడు. మన శరీరాన్ని నడిపిస్తూ అంతర్గతంగా ఉన్న శక్తి పరాశక్తి. ఆమె అనుగ్రహము వల్లనే పరాశక్తిని సాధించుకోవాలి. అందుకు అచంచలమైన దీక్ష కావాలి. పరానిష్ట అన్నిటికీ మూలమైన పరబ్రహ్మయందు నిశ్చితముగా ఉండునది. పరానిష్ట అంటే మంత్రరూపమైన నిష్ట, అన్నిటికీ మూలమైన బుద్ధిని నియంత్రించే శక్తి కలది. నిష్ఠ అంటే కఠోర నియమం. పర అనగా మంత్రరూపమైన నిష్ట, అన్నిటికీ మూలమైన బుద్ధిని నియంత్రించే శక్తి. మన శరీరంలోని ఇంద్రియాలు మనస్సు చెప్పినట్టు, మనస్సు బుద్ధి చెప్పినట్టు బుద్ధికి ఆత్మ చెబుతుంది.
వీటన్నింటికీ శక్తి కలిగించేది పరానిష్ట. ప్రజ్ఞాన ఘన రూపిణి, ప్రజ్ఞానమే ఘనీభవించి ఆమె రూపముగా గలది. ప్రపంచములోని ప్రజ్ఞానమంతా ఆమెలో ఘనీభవించి ఉంటుంది. ప్రాజ్ఞుల ప్రజ్ఞ విశేషాలన్నీ అవ్యక్త దశలో పరావాక్కులో ఒదిగి ఉంటాయి. పరావాక్కే పరాశక్తి. లోపల ఘనీభవించిన జ్ఞానమే కరిగి వాగ్రూపములో ప్రవహిస్తుంది. అనంతమైన జ్ఞానము ఆమెలో ఇమిడి ఉన్నంత వలన ఆమె తనలోని జ్ఞానానందముతో మైమరచిపోతుంది. ఆమె మనస్సు ప్రజ్ఞాన రసాస్వాదనలో నిమగ్నమై ఉంటుంది. మాధ్వీపానలాస మధు సంబంధమైన తేనె మొదలైనవి త్రాగుట వలన తీపి అనుభూతిని పొందినది. తాంబూలం, మధువు, మత్తు మొదలైన వాటిని చూసి కొందరు పరమేశ్వరి స్వరూపాన్ని అపార్థము చేసుకుంటారు. కానీ సందర్భశుద్ధి లేకపోవటమే దానికి కారణం. కాబట్టి పరమేశ్వరి పదజాలాన్ని మంచి మనస్సుతో అర్థం చేసుకోవాలి. మధురమైన వాక్కులు చెప్పటంలో, వినటంలో, ఆర ఆ రస స్వాధనలో ఆ శక్తి ఉన్న జగన్మాత మాద్వీపానలాస మనకు కూడా ఒకసారి అమ్మవారిని ఆరాధించేటప్పుడు, ఆమెను అలా చూస్తున్నప్పుడు ఒక మంచి తీపి అనుభూతి కలుగుతుంది. ఆ తీపి అనుభూతి ఎవరికి వారు సాధనచే అనుభవం పొంది సిద్ధించుకోగలుగునది. మత్త నిత్యము పరవశత్వముతో ఉండున్నది. మహర్షులు, యోగులు అద్వైత స్థితికి చేరుకోవడంలోనే రహస్యమే మత్త అని ఈ నామానికి అర్థము. అద్వైత స్థితి పొందిన తరువాత అందరిలో ఉన్న ఆత్మతత్వాన్నే చూడటం నేర్చుకుంటారు. మాతృకావర్ణ రూపిణి, మాతృకములైన వర్ణముల నే అంటే అక్షరములనే రూపముగా ఉన్నది. భాషలో మనం వాడుకునే అక్షరాలు మాతృకలు. అక్షరము నుంచే పదము, వాక్యము, కావ్యము అన్నీ ఏర్పడతాయి. సకల సారస్వతానికి బీజము అక్షరము. అది పరమేశ్వరికి ఆనంద బిందువు. అక్షరానందములో పరమేశ్వరి చిత్తము మత్తము అయి ఉంటుంది. అన్ని స్వరాలకు తల్లి వంటి నాదము రూపములో ఉంటుంది. శ్రీమాత్రే నమః.